Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, దేవుడు వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథముల నుండి, బైబిల్ గ్రంథములు లూకా సువార్త 2వ అధ్యాయం అండి. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏముందంటే 14వ వచనములో, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. దేవుని బిడ్డలారా, సమాధానము కొరకు దేవునితో మాట్లాడుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో సమాధానం లేదు. భార్య భర్తల మధ్య సమాధానం లేదు. అత్త కోడళ్ళ మధ్య సమాధానము లేదు. తండ్రి కొడుకుల మధ్య సమాధానము లేదు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన సహోదరుడా, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే నా యేసయ్య దేనికి భూలోకానికి వచ్చాడంటే నీకు సమాధానం ఇవ్వడానికి, నీకు నెమ్మది ఇవ్వడానికి, నీకు మనశ్శాంతి ఇవ్వడానికి యేసయ్య భూలోకానికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, చూడండి, అత్త కోడల మధ్య సమాధానం లేని రోజుల్లో నువ్వు ఉన్నావు. తండ్రి కొడుకుల మధ్య సమాధానం లేదండి. యేసయ్య చెప్తున్నాడు కదా, సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డ, వాక్యం వింటున్నటువంటి సహోదరుడా, నీ జీవితంలో సమాధానం లేక ఇదిగో ఆలోచన చేస్తున్నావు, మనశ్శాంతి లేకుండా ఉన్నావు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఉద్యోగము రాక బాధపడుతున్నావు, సమాధానం లేదు, మనశ్శాంతి లేదు నీకు. నీ ఇంటిలో సమాధానం ఉండాలంటే నువ్వు ప్రతిరోజు పెందలకడే లేచి మోకరించి ప్రార్థన చేయి. దేవుడు నీతో మాట్లాడతాడు. నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు సహోదరుడా. వాక్యము చదివితే వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. ఈనాడు సమాధానము లేకపోతే ఎంతోమంది ప్రియులారా, సమాధానము లేక ఆత్మహత్య చేసుకున్న వారు ఉన్నారు. సమాధానం లేక దేవుని బిడ్డలారా, తల ట్రైన్ కింద వేసి చనిపోయిన వారు ఉన్నారు. దేవుని బిడ్డ, కానీ నీకు సమాధానము కావాలంటే నా యేసయ్యనే నీకు సమాధానం ఇచ్చే దేవుడు, నీకు సంతోషం ఇచ్చే దేవుడు. ఒకవేళ నువ్వు మనశ్శాంతి లేకుండా ఉంటే ఇప్పుడే నువ్వు మోకరించి ప్రార్థన చేయి. ప్రభువా, నాకు సమాధానము దయచే నాయనా, నాకు నెమ్మది దయచే నాయనా అని నువ్వు కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయి. యేసయ్య నీకు తోడుగా ఉన్నాడు, నీకు సమాధానం ఇస్తాడు. ప్రియులారా, దేవుడు నీకు సమాధానము ఇవ్వాలంటే నీ హృదయములో గర్వము లేకుండా దీనత్వం ఉండాలి. యేసయ్య తగ్గించుకొని భూలోకానికి వచ్చాడు. కాబట్టి నువ్వు సమాధానము కావాలంటే కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయి. దేవుడు నీకు సమాధానం ఇచ్చునుగాక. ఆమేన్.